ఇప్పుడు ఎందుకు చేస్తారా?
చదవాల్సిన పని లేదు.
రేటు కొత్త గిట్నే ఉంటుంది.
జరగండి ఒకసారి.
కొంచెం సెల్లులు వెనుక
కొంచెం దూరం ఉండండి.
పోతే ఎంత అవుతుంది తక్కువ రా.
నేను లైవే అన్న బిగ్ టీవీ 4-5 గంటలు అయిపోలే, 6 5 నిమిషాలు గంటలు నాకు దొరకలేదు కానీ తీసుకుంటానా ప్లీజ్.
అన్నా వస్తుంది అన్న ఫీడ్. వరంగల్ వరంగల్ అన్న కనెక్ట్ చేసుకున్నాను కొంచెం. ఆహా, విజువల్స్ విజువల్స్
అటు పెట్టుకోరా, మొత్తం అందరు వచ్చేది పెట్టుకుంటారా, ఇద్దరు ఇద్దరు పోతారా?
ఒక్కసారి కనెక్ట్ చేసుకోవాలన్న.
ఓకే. సునీల్ సునీల్
అంతే.
సునీల్ అంజిరెడ్డి ఎంత?
ఓకే.
అంజిరెడ్డి
అందరిది అయిపోయింది కదా, చేసావా?
అన్నా అన్నా
నాన్న లైన్లో లైన్.
ఒక్క నిమిషం. ఇగో ఏ చిన్న ఈ ల్యాండ్ సార్, సీఏ గారు రండి, కొద్దిగా అందరు రండి. చిన్న దగ్గర రా. ఎవరు ఒకళ్ళు. ఓకే డా.
ఓకే అన్నకు.
నేనా
ఓకే అన్నకి ఇప్పుడు
నేనా ఒక నిమిషం,
ఓకే.
క్యాష్ ఒక్క నిమిషం చూస్తాను, పర్సు దగ్గర నుంచి క్లోజప్ తీసుకోండి.
అంజిరెడ్డి
బాగా తీసాను.
వెళ్ళిపోయిందా? అదే పోతున్నా ముందుకి.
వేసుకొని అంత ఎత్తు పెట్టుకొని.
DCP west zone గారికి సిపి గారి చేతుల మీదుగా రివార్డు. ఏఎస్పి జనగాం సార్ గారికి Satyanarayana Reddy SHO Jangaon PS. Srinivas Reddy sir CI Raghunathpalli. N Chennakesavulu SI Jangaon PS. B Shravan Kumar SHO Lingala Ghanpur PS. D Naresh SHO Raghunathpalli PS. N Nagesh SHO Narmet. K Anil Kumar PC 2547. N Sagar PC 3521. K Mahender, R Naresh, M Pranay.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒకటి చాలా ఇంపార్టెంట్ కేసులోనే ఇది ప్రెస్ మీట్ ఉంది. సో బేసికలీ మన దగ్గర ఇది ఈ జనవరి నెలలోనే 7వ తారీఖు నాడు మన జనగాం పోలీస్ స్టేషన్లోని ఒకటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఎఫ్ఐఆర్ నమోదైంది. దాంట్లో ఏంటంటే ఇది ఎవరైతే అప్లికెంట్స్ వాళ్ళ ల్యాండ్ సంబంధించి, భూమికి సంబంధించి మెయిన్లీ ఏదైతే అగ్రికల్చరల్ ల్యాండ్స్ అట్లాంటివి ఉన్నాయో వాటికి సంబంధించి రిజిస్ట్రేషన్ కోసం వాళ్ళు ప్రభుత్వం ద్వారా లాంచ్ చేసిన భూభారతి పోర్టల్లోని అప్లై చేస్తున్నారు.
సో అది అప్లై చేసిన తర్వాత అది ఏదైతే చలానా అమౌంట్ ఉంటుందో, అంటే అది స్టాంప్ డ్యూటీ కావచ్చు, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కావచ్చు, అవి వాళ్ళు ఏదైతే అప్లికెంట్స్ ఉన్నారో వాళ్ళు మొత్తం పేమెంట్ చేసినారు, కానీ ప్రభుత్వంకి గవర్నమెంట్కి మొత్తం అమౌంట్ అది చేరట్లేదని. సో అట్లా ఇది ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆ ఇన్ఫర్మేషన్ తర్వాత మన లోకల్ అథారిటీస్ తోటి కోఆర్డినేట్ చేసుకొని అది కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది దట్ అది కొన్ని కేసులలో అట్లా నిజంగానే అట్లా జరిగింది. సో దాని తర్వాత అది ఒకటి ఎఫ్ఐఆర్ మన జనగాం పోలీస్ స్టేషన్లోని నమోదు చేయడం జరిగింది. సో అది బేసికలీ ఫైనాన్షియల్ ఫ్రాడ్ కింద దాంట్లో క్రిమినల్ కాన్స్పిరసీ, చీటింగ్, ఫోర్జరీ, అట్లాగే సైబర్ క్రైమ్ సెక్షన్స్ అవన్నీ కూడా పెట్టడం జరిగింది. సో ఆ కేసులో భాగంగా అది 10 of 26 Jangaon police స్టేషన్లో భాగంగా ఈరోజు మన దగ్గర అది 15 మెంబర్స్ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళ వివరాలు వచ్చేసి నేను బ్రీఫ్గా చెప్తాను. ఇది 15 మెంబర్స్లో ఫస్ట్ ఎవరైతే ముగ్గురు అక్యూజ్ ఉన్నారో, పసునూరి బసవరాజు, జిల్లా పాండు, అట్లాగే మహేశ్వరం గణేష్ కుమార్, ముగ్గురు కూడా యాదాద్రి జిల్లాకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ముగ్గురు ముఖ్యంగా అది ముఖ్య సూత్రధారులు అనొచ్చు, ఎందుకంటే ఇది పేమెంట్లో అంతా అది ఫోర్జరీ చేయడం ముఖ్యంగా వీళ్ళే చేసేవాళ్ళు. వీళ్ళు కాకుండా ఇంకా మిగతా 12 మంది ఉన్నారు. వాళ్ళ వివరాలు వచ్చేసి గాజులపతి శ్రీనాథ్, ఎనగందుల వెంకటేష్, కొడుతూరి శ్రవణ్, then Kolipaka Satish Kumar, Taduri Ranjith Kumar, Dumpala Kishan Reddy, Dasharath Meghavath, Nara Bhanuprasad, Gopagannu Srinath, Oggu Karunakar, Kammala Shivakumar, అట్లాగే అల్లెటి నాగరాజు. వీళ్ళు ముఖ్యంగా వీళ్ళు 12 మంది కూడా అది యాదాద్రి మరియు జనగాం జిల్లాకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు మెయిన్లీ ఇది కొందరు మీ సేవ ఆపరేటర్స్ ఉన్నారు, కొందరిది ఇది కంప్యూటర్ సెంటర్స్ ఉన్నాయి, కొందరు డాటా ఎంట్రీ ఆపరేటర్స్ ఉన్నారు. సో ఇది బేసికల్గా ఎంఓ ఏంటంటే ఇది ఎట్లా మొత్తం జరుగుతుంది, దట్ ఎవరైతే ఇది అప్లికెంట్ ఉంటాడో అప్లికెంట్ వీళ్ళకి అప్రోచ్ అవుతాడు. ఎవరైతే ఇది మన దగ్గర మీ సేవ ఆపరేటర్ కావచ్చు, లేకపోతే ఇది డాటా ఎంట్రీ ఆపరేటర్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఏదో ఒక రిజిస్ట్రేషన్కి పర్చేస్కి లేకపోతే ఏదైనా ట్రాన్స్ఫర్కి, గిఫ్ట్ డీడ్కి వాళ్ళకి అప్రోచ్ అవుతాడు. అప్రోచ్ అయితే వాళ్ళకు వాళ్ళు చెప్తారు దట్ ఇది భూమి మీద ఇంత వాల్యూ ఉంది, సో దీన్ని బట్టి ఇంత గవర్నమెంట్ రేట్ ప్రకారంగా ఇంత చలానా అమౌంట్ ఇంత వస్తుంది. సో ఆయనకి వాళ్ళు మొత్తం డీటెయిల్స్ ఇచ్చేస్తారు. వాళ్ళు డీటెయిల్స్ వాళ్ళు ఆన్లైన్ అది భూభారతి పోర్టల్లోనే అన్ని కూడా డీటెయిల్స్ నింపుతారు. తర్వాత ఆయన దగ్గర అప్లికెంట్ దగ్గర అది మొత్తం ఏదైతే రిజిస్ట్రేషన్ అమౌంట్ ఏదైతే ఉంటుందో, registration stamp duty and all అంతా కలిపి ఆయన దగ్గర మోస్ట్లీ కేసెస్లో క్యాష్ రూపంలో ఆయన దగ్గర తీసుకుంటారు. కొన్ని కేసెస్లో వాళ్ళు అకౌంట్లో కూడా తీసుకున్నారు, కానీ మోస్ట్లీ క్యాష్ రూపంలో తీసుకొని ఎవరైతే ఆపరేటర్ ఉంటాడో, డాటా ఎంట్రీ కానీ మీ సేవ ఆపరేటర్ కానీ, ఆయన ఇంకో ఒక మధ్యవర్తికి సంప్రదించి దట్ ఇట్లా అట్లా ఇది వచ్చింది, సో ఇంత వాళ్ళు అప్లికెంట్ ఎవరైతే ఉన్నాడో ఆయన మొత్తం ఫీ పేమెంట్ కూడా చేశాడు. సో తర్వాత ఆయన మధ్యవర్తి థర్డ్ పర్సన్ అంటే ఈ ఎవరైతే ఇది ముఖ్య ఎడిటింగ్ చేసిన వాళ్ళు ఉన్నారో, ఇంతకుముందు నేను చెప్పినది A1 to A3 Basavaraju, Pandu, అట్లాగే గణేష్ కుమార్, వీళ్ళకి కాంటాక్ట్ అయ్యి దట్ ఇట్లా ఇట్లా మాకు ఇది వచ్చింది అప్లికేషన్, సో ఇంత చలానా అమౌంట్ ఉంది, ఇంత పేమెంట్ చేయాలి. సో వీళ్ళకి కాంటాక్ట్ అయితే వీళ్ళు ఏం చేస్తారు దట్ అది ఆల్రెడీ మీ సేవ ఆపరేటర్ ద్వారా అన్ని డీటెయిల్స్ భూభారతి పోర్టల్లో ఆల్రెడీ నింపి ఉంటాయి కాబట్టి, సో అన్ని డీటెయిల్స్ నింపిన తర్వాత ఫైనల్ ఏదైతే పేమెంట్ పేజ్ ఉంటుందో అక్కడ వాళ్ళు ఆన్లైన్లోనే ఇది కొంచెం ఎడిటింగ్ అక్కడ చేసుకొని ఆ వెబ్సైట్లో కొంచెం ఫోర్జరీ చేసుకొని వీళ్ళు ఒకటి చిన్నది వాళ్ళు ఇంతకుముందు అది యాప్ ఒకటి డౌన్లోడ్ చేశారు, inspect and edit HTML app అని. సో అది యాప్ అట్లా డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా వాళ్ళు అది పేమెంట్ పేజ్లో కొంచెం ఫోర్జరీ చేసుకొని ఆ అమౌంట్కి ఏదైతే అది ముఖ్యంగా ఏదైతే అమౌంట్ ఉన్నారో దానికి చాలా చిన్నగా చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో లక్ష రూపాయలకి జస్ట్ 1000 రూపాయలు అట్లా ఎడిట్ చేసుకొని సో అది వాళ్ళు అట్లా పేమెంట్ చేసేవాళ్ళు. సో యాక్చువల్ సో దాంట్లో ఏం జరుగుతుంది అంటే గవర్నమెంట్కి ఏది 1,00,000 రూపాయలు పోయే బదులు జస్ట్ 1000 రూపాయలు పోయినాయి. సో ఇట్లా వాళ్ళు చేస్తూ చేస్తూ చాలా నంబర్ ఆఫ్ కేసెస్ వాళ్ళు చేశారు. సో దీంట్లో ఎవరైతే ముఖ్య అక్యూజ్ ఉన్నాడో బసవరాజు, వీడే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ చేయడం జరిగింది. దాంట్లో వీనితో పాటు ఇది పాండు అండ్ గణేష్ కుమార్ వీళ్ళు కూడా చాలా నెంబర్ ఆఫ్ కేసెస్ చేశారు. సో వీళ్ళు ఒకటి ఇక్కడ నెట్వర్క్ లాగా ఏర్పాటు చేసుకొని ఎవరెవరైతే అప్రోచ్ అవుతున్నారో సో వీళ్ళతో మీ సేవ ఆపరేటర్స్తో కాంటాక్ట్ అయికొని సో అంతా వీళ్ళు అది 15 మెంబర్స్ అట్లా వీళ్ళు నెట్వర్క్ పెట్టుకున్నారు. సో నెట్వర్క్లోనే ఇవన్నీ కూడా అది పనులు వాళ్ళు చేసేవాళ్ళు. ఈ 15 మెంబర్స్ కాకుండా ఇంకా కూడా కొంతమంది ఉన్నారు. అది ఇంకా కూడా మినిమం 9 మంది ఇప్పటి వరకు మనం గుర్తించాము. అంటే టోటల్ 24 మెంబర్స్. ఆ 9 మంది ఇంకా మన కస్టడీలో లేరు. వాళ్ళని కూడా అది త్వరలోనే పట్టుకుంటాము. వాళ్ళు కూడా టోటల్ ఇదే పనిలో ఇన్వాల్వ్ ఉన్నారని అట్లా మనకి తెలిసింది. సో ఇది అంతా చేసిన తర్వాత ఇది మీకు తెలుసు దట్ అన్ని జిల్లాలో అది ఎక్సర్సైజ్ కూడా అది స్టార్ట్ చేయడం జరిగింది. దట్ ఎంత ఎంత అది లాస్ అయింది. సో దీంట్లో మన జనగాం జిల్లా చెక్ చేస్తే అక్కడ గవర్నమెంట్కి 17.67 lakhs అది పేయబుల్ ఏదో స్టాంప్ డ్యూటీ ఉన్నదో, సో దాంట్లో 17 lakh rupees అది పోలేదు, కేవలం 58,000 రూపీస్ అది గవర్నమెంట్కి అది పోయినాయి. అట్లాగే యాదాద్రి జిల్లాలో మన పక్కన దాంట్లో కూడా చూస్తే 3.84 క్రోర్స్లోని 3.72 crores పోలేదు. సో ఇది రెండు జిల్లాలు కలిపి 3.9 crore వరకు ఇది ఫ్రాడ్ ఇది ఇట్లా వీళ్ళు అందరూ కూడా కలిసి చేశారు. సో ఇప్పుడు వీళ్ళని 15 మందిని మనం అరెస్ట్ చేస్తే వీళ్ళ దగ్గర నుంచి టోటల్ రికవరీ చేయడం జరిగింది. సో టోటల్ రికవరీలో భాగంగా మన దగ్గర ఇప్పుడు 63.5 lakh rupees cash వీళ్ళ దగ్గర అయితే ఉందో అది రికవరీ చేయడం జరిగింది. అట్లాగే వీళ్ళ బ్యాంకులో ఒక 1 lakh rupees ఉంది, అది ఫ్రీజ్ చేయడం జరిగింది. ఈ చీటింగ్ చేసిన అమౌంట్ నుంచి వాళ్ళు ఒకటి ల్యాండ్ అట్లాగే ఇల్లు కొన్నారు, అది కూడా దాదాపు 1 crore worth ఉంటుంది, అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఒక కార్ ఉంది, అట్లాగే 17 మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, 2 ల్యాప్టాప్స్, then 5 computers కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. దాదాపు 1.6 crore worth ఇది ప్రాపర్టీ అది మొత్తం సీజర్ చేయడం జరిగింది. సో వీళ్ళు చేసిన ఆఫెన్సెస్ది మనం ఇక్కడ మన దగ్గర గుర్తించి దట్ ఎక్కడెక్కడ వాళ్ళు చేశారు. సో మన జనగాం జిల్లాలోనే టోటల్ ఇప్పుడు 7 కేసులు అయినాయి. అట్లాగే ఇది మనం యాదాద్రి జిల్లాలోనే చూస్తే 15 వరకు కేసెస్ అక్కడ కూడా రిపోర్ట్ అయినాయి. సో ఇది మ్యాక్సిమం వీళ్ళు మన దగ్గర వీళ్ళు సంబంధించిన అక్యూజ్ ముఖ్యంగా ఇది రెండు జిల్లాల్లోనే ఇది అంతా కూడా పని చేశారు, ముఖ్యంగా ఇది జనగాం అండ్ యాదాద్రి. సో వీళ్ళది కూడా ఇప్పుడు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ కొరకు మన ఏఎస్పి జనగాం గారికి ఇది ఆయోగా దీంట్లో కేసులో నిర్ధారించడం జరిగింది. సో అది ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాపర్గా పకడ్బందీగా చేసుకొని ఇంకా కూడా వాళ్ళు ఏమైనా చేశారు అది అంతా కూడా అది గుర్తించడం జరుగుతుంది. సో బేసికల్గా వీళ్ళు ఇప్పటి నుంచి కొత్తగా కాదు, వీళ్ళు చాలా పాత నుంచి ఏదో చేస్తున్నారు. ఇంతకుముందు ధరణి పోర్టల్ ఉన్నారు, సో అప్పుడు వాళ్ళు 2024లోనే అప్పుడు ఈయన స్టార్ట్ అయ్యారని అట్లా మనకి తెలిసింది నవంబర్ 24లోనే. సో అప్పుడు ఈయన దాంట్లో అది ఫోర్జరీ ఎట్లా చేయాలని కొంచెం నేర్చుకుని అప్పటి నుంచి ఏదో పని స్టార్ట్ చేసిండు. కానీ అంతా దాని తర్వాత దానికి ముందు కూడా ఆయన చేస్తున్నాడని అది కూడా కొంచెం మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ అది ఇంకా మనం దాంట్లో ఎవిడెన్సెస్ ఏమున్నాయో అన్నీ కూడా అది నిర్ధారణ చేస్తున్నాము. సో ఈ కేసులో భాగంగా అది మన టీమ్స్ ద్వారా అది చాలా అది మంచిగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది.
ఇన్ఫర్మేషన్ రాగానే వెంటనే అది దానికి టోటల్గా లోతుకి వెళ్ళి ఇది ఎట్లా ఎట్లా జరుగుతుంది, ఏమేమి జరుగుతుంది అంతా కూడా అది ఛేదించడం జరిగింది. సో దానివల్ల అనేది అంత అది పెద్ద ఫ్రాడ్ కూడా అది అనర్థ అయింది. సో నేను మా టీం మెంబర్స్కి అందరికీ కూడా చాలా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మన డిసిపి వెస్ట్ రాజమహేంద్ర నాయక్ గారు ఆధ్వర్యంలో, అట్లాగే మన ఏఎస్పి జనగాం శ్రీ చేతన్ గారు లీడర్షిప్లో, దాని మన ఇద్దరు ఇన్స్పెక్టర్స్ అక్కడ, ఇన్స్పెక్టర్ జనగాం, అట్లాగే ఇన్స్పెక్టర్ రఘునాథ్పల్లి, అట్లాగే ఆల్ ఎస్ఐస్ అండ్ వాళ్ళందరూ టీం కూడా ఇది చాలా మంచి వర్క్ చేశారు. సో ఇది కంబైన్ టీం మనం, సో వాళ్ళందరికీ కూడా అది రివార్డ్స్ తోటి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. అట్లాగే వాళ్ళందరికీ కూడా అది టోటల్గా డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసుకొని ఇది ప్రభుత్వంకి ఏదైతే వాళ్ళు ఇది ఫ్రాడ్ చేశారో సో అంతా కూడా ఫ్రాడ్ అమౌంట్ రికవరీ అయ్యేటట్టు, అట్లాగే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడేటట్టు అది కూడా ఇన్ష్యూర్ చేస్తాం. Thank you.
కేసులో ఇంత పెద్ద కుంభకోణం కదా, అధికారులు ఎక్కడ గుర్తించలేదా? వాళ్ళ పాత్ర ఏం లేదా? అధికారులకు సంబంధించి జిల్లా ఆఫీసర్స్ కానీ ఈ మండల రెవెన్యూ స్థాయిలో ఉండేటువంటి అధికారులు కానీ, తహసీల్ ఆఫీసర్లు ఇంత పెద్ద
అధికారుల గురించి మనకి అట్లాంటి ఏం రాలేదు. ఎందుకంటే బేసికల్గా వీళ్ళు మీకు తెలుసు దట్ అది ఆన్లైన్ పోర్టల్ కావచ్చు, ఎవరైనా మీరు కూడా అది ఏదో లాగిన్ ఐడి క్రియేట్ చేసుకొని మీరు కూడా మీ డీటెయిల్స్ దాంట్లో నింపొచ్చు. సో దాంట్లో అది అఫీషియల్ ఇన్వాల్వ్మెంట్ అట్లాంటి ఏం లేదు. సో డీటెయిల్స్ మీరు నింపిన తర్వాత ఫైనల్ ఏదైతే పేమెంట్ పేజ్ ఉన్నదో అక్కడ వాళ్ళు కొంచెం మరి ఫార్జరీ చేసుకొని అక్కడ వాళ్ళు చివరికి చేసేవాళ్ళు.
అమౌంట్ ట్రాన్సాక్షన్ తర్వాత చెక్ చేసుకునే వెసులుబాటు లేదా? అమౌంట్ ట్రాన్సాక్షన్ అయిన తర్వాత ఆఫీసర్లు చెక్ చేసుకునేటువంటి వెసులుబాటు దాంట్లో లేదా?
నో, వీళ్ళు చలాన్ ఏదైతే జనరేట్ అవుతుందో చలాన్లో వాళ్ళు అమౌంట్ కూడా చేంజ్ చేసేవారు. పేమెంట్ చేసింది 1000 రూపీస్, కానీ 1000ని మళ్ళీ వాళ్ళు వర్డ్ ఎడిటర్లో వాడుకొని మళ్ళీ దాన్ని 1000ని లక్షగా అట్లా చూపించేవాళ్ళు.
Sir, submission sir, government office, MRO office సంబంధించిన యాక్సెసిబిలిటీ, యూజర్ ఐడి, పాస్వర్డ్ ఒక ప్రైవేట్ ఆఫీస్ సెంటర్లో ఉన్నప్పుడు వాళ్ళకి తెలియకుండా ఇంత పెద్ద స్కామ్ జరిగిందంటే ఎట్లా నమ్మచ్చు?
అట్లా అది కూడా చేశారు. సంబంధించి లాగిన్ ఐడి కాదు, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎవరైనా చేయొచ్చు. నేను కూడా నా డీటెయిల్స్ దాంట్లో పోర్టల్లో చేయవచ్చు, ఏం దాంట్లో ఏం లేదు, అఫీషియల్ లాగిన్ ఐడీస్ ఏం లేవు దాంట్లో.
Every check has to be transfer to the government officer.
Ultimately amount గవర్నమెంట్కి వెళ్తుంది అది. యా,
సార్, ఇప్పుడు ఎట్లా వచ్చింది ఇన్ఫర్మేషన్? ఎవరు
మాకు ఇన్ఫర్మేషన్ వస్తే సో అప్పుడు ఇమీడియట్లీగా లోకల్లో అది రెవెన్యూ అథారిటీస్ తోటి ఇది వెరిఫై చేసుకోవడం జరిగింది. సో అది వెరిఫై చేస్తే దాని తర్వాత అది తెలిసింది.
బాధితులు వాళ్ళకి నష్టం జరిగిందని పిటిషన్ ఇవ్వడం వల్లనే జరిగింది. మీరు ఐడెంటిఫై చేశారా లేకపోతే
మేమే ఐడెంటిఫై చేసినాము. ఎందుకంటే బాధితులకి తెలియదు, బాధితులు వాళ్ళు ఫుల్ అమౌంట్ పేమెంట్ చేస్తున్నారు, వాళ్ళకి తెలియదు దట్ వాళ్ళ దగ్గర నుంచి ఇది తక్కువ అమౌంట్ గవర్నమెంట్కి పోతుంది. వాళ్ళ దృష్టిలో వాళ్ళు ఫుల్ అమౌంట్ పేమెంట్ చేశారు బాధితులు ఎవరైతే ఉన్నారు. సో పోలీస్కి ఇన్ఫర్మేషన్ వస్తే అక్కడ లోకల్ అథారిటీస్తో మాట్లాడి కన్ఫర్మ్ చేసినాక ఎంత ప్రాసెస్ స్టార్ట్ అయింది.
Sir, revenue officials ప్రభావం ఏమైనా ఉన్నదని తమరు భావిస్తున్నారు ఇన్వెస్టిగేషన్?
అట్లా మనకేం లేదు, ఎందుకంటే ఇది నేను ఆల్రెడీ చెప్పినాను, వీళ్ళు ప్రైవేట్ ఆపరేటర్స్ అండ్ అలా అంతా వీళ్ళే ఉన్నారు. సో అట్లాంటివి మనకి ఏం లేదు. కానీ ఇది స్టేట్ లెవెల్ మ్యాటర్, అది ఆల్రెడీ వాళ్ళు స్టేట్ లెవెల్లో కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఏమన్నా ఉంటే మీకు తెలుస్తుంది.
పరారీలో ఉన్న 9 మెంబర్స్ కూడా ఆపరేటర్స్ సార్? పరారీలో ఉన్న 9 మెంబర్స్ కూడా.
వాళ్ళు మిక్స్ ఉన్నారు, వాళ్ళలో కూడా అది కొంతమంది ఉన్నారు, ఇది ఎడిటింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళని కూడా చేస్తాము. మరి వాళ్ళలో కూడా కొంతమంది ఇన్వాల్వ్మెంట్ అక్కడ యాదాద్రి జిల్లాలో కూడా ఉంది, అక్కడ కూడా అక్యూజ్ ఉన్నారు కొంతమంది వాటిలో.
ఈ స్కామ్ బయటకు తీయడంలో కంప్లీట్ గా వరంగల్ పోలీసే క్రెడిట్ అంతే.
I don't want to take credit, but అది మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, సో అట్లా చేయడం జరిగింది.
సార్, ఈ టీం సంబంధించి గతంలో కూడా టీఎస్జీడీఎండిసి మైనింగ్ డిపార్ట్మెంట్ చలాన్లో కూడా ఇదే లింక్ చేశారని చెప్పి కొంత ఆరోపణలు వచ్చినాయి. సో దానికి లింక్ ఉందా ఈ టీంకు? ఒకటి. రెండవది, ఈ అమౌంట్ సీజ్ చేశారు కదా, రైతులకు నోటీసులు ఇస్తారు 3 డేస్ టైం లోపల మొత్తం పేమెంట్ చేయాలని చెప్పి. సో దీని వల్ల రికవర్ చేసిన సొమ్మును గవర్నమెంట్కు మీరు పంపిస్తారా? అసలు ఆ రైతుల పరిస్థితి ఏంటి? ఏం చేయబోతుంది? ప్రొసీజర్ ఎట్లా ఉండబోతుంది?
ఈ అమౌంట్ ఇప్పుడు వీళ్ళ దగ్గరే రికవర్ చేసింది, మేము కోర్టులో డిపాజిట్ చేస్తాము. సో తర్వాత కోర్టు ఆదేశాల ప్రకారంగా అది, ఎందుకంటే వాళ్ళ ఫ్రాడ్ ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ అవుతారు కాబట్టి I think mostly గవర్నమెంట్కే క్రెడిట్ అవుతుంది ఎంత అమౌంట్ అది.
వాళ్ళు ఎవరైతే బాధితులు ఉన్నారో, ట్రాన్సాక్షన్ జరిగిన వాళ్ళు ఉన్నారు కదా సార్, ఎవరైతే బాధితులు వాళ్ళు ఉన్నారో వాళ్ళకి నోటీస్ వస్తుంది, మీరు తక్కువ కట్టిరు, మీరు పేమెంట్ చేయాలి. మరి వాళ్ళని మీ వరంగల్ పోలీస్
అది మేము ఏం చేయట్లేదు, అది మీరు కన్సర్న్డ్ అథారిటీస్తో వాళ్ళు మాట్లాడవచ్చు. మేము మా కేసులో క్రిమినల్ యాంగిల్ వరకు ఇన్వెస్టిగేషన్ అది చేస్తున్నాము.
వాళ్ళు అటు పేమెంట్ చేశారు, వాళ్ళు నష్టపోతుంది, మళ్ళీ వాళ్ళు మళ్ళీ డబ్బులు కట్టాల్సి వస్తుంది. దీని గురించి ఏమన్నా మీరు
సో మేము మాది క్రిమినల్ కేసు వరకు ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నాము ప్రాపర్గా.
అకౌంట్లోకి డబ్బులు ఏమైనా
ఇన్ఫర్మేషన్ అది మీకు మేము అట్లా చెప్పలేము, ఎవరు చెప్పారు, కానీ మాకు చాలా సోర్సెస్ ఉంటాయి. సో ఇన్ఫర్మేషన్ ఏదో రకంగా వచ్చింది, don't bother about that. Okay, but information వస్తే we have taken action, అది అంత.
గతంలో కూడా ఇలానే జరిగిందన్నారు కదా గతంలో వీళ్ళు చేసే
నో, గతంలో అంటే వీడు చేస్తున్నాడు కానీ దానికి ఇది ఇన్ఫర్మేషన్ బయటకి రాలేదు.
మళ్ళీ అది
అవి కూడా చూస్తాము, టోటల్గా ఇప్పటి వరకు ఎంతెంత ఫ్రాడ్ చేసిండో అది కూడా చూస్తాము.
వేరే జిల్లాలో వీళ్ళ లింక్ ఉందా సార్? చైన్ సిస్టమ్ వీళ్ళ బ్యాచ్ ఉందా?
ప్రజెంట్గా ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇది రెండు జిల్లాల్లో ముఖ్యంగా చేశారు. కొన్ని జిల్లాలో మేబీ 1, 2 అట్లా చేసి ఉండొచ్చు. యా,
సార్, ఈ కేసు మొత్తంలో రైతులు కట్టిన చాలా
మెయిన్లీగా అదే ఉంది, మెయిన్లీ అదే ఉంది. వాళ్ళు ఫుల్ అమౌంట్ చేసుకొని గవర్నమెంట్కి ఇది మొత్తం ఆదాయం చేయలేదు.
మొబైల్ అప్లికేషన్ తోటే అవుతున్న ఫ్రాడ్ అనేది.
అది అదే వెబ్సైట్ ఉంది, వెబ్సైట్లోనే చేశారు, కానీ అది కూడా ఇప్పుడు క్లోజ్ అయింది గవర్నమెంట్ ద్వారా. అది కూడా అది లూప్ హోల్ ఏదైతే ఉందో అది కూడా ఆల్రెడీ రెక్టిఫై చేయడం జరిగింది. అది
సార్, ఈ లాస్ అయిన వాళ్ళు మొత్తం రికవరీ కాలేదు కదా సార్?
3.19లో మొత్తం రికవరీ
అది మెయిన్లీగా అది మా అది జనగాం జిల్లాకి సంబంధించిన చేసినాము. అట్లాగే వీళ్ళు కొన్ని కేసెస్ అక్కడిది కూడా చేశారు. కానీ లాస్ మీరు మొత్తం చూడండి, యాదాద్రిలో ఉంది అది. దాని అది వాళ్ళు ఏదైతే చేశారో, ఫ్రాడ్ ఏదైతే చేశారో దానిలో చాలా వరకు ఖర్చు కూడా పెట్టారు వాళ్ళు. ఓకే, సో అది కొంచెం టైం పడుతుంది, కానీ అది మొత్తం అవుతుంది. అందుకే I టోల్డ్కి ఇన్వెస్టిగేషన్ ఇంకా నడుస్తుంది అది. ఓకే, వీళ్ళ గురించి అయితే ప్రెసెంట్గా యాజ్ ఆఫ్ now వీళ్ళ గురించి తెలియదు, కానీ స్టేట్ లెవెల్లో వాళ్ళు చేస్తున్నారు ఆల్రెడీ. సో మీకు తెలుస్తుంది అది. Okay, right, okay, thank you.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.